హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకి కొత్త వీడియోతో వచ్చానండి. ఇదైతే చాలా హెల్త్ బెనిఫిట్ ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. షుగర్ పేషెంట్లకి అలాగే ఫ్యాటీ లివర్ఉన్న వాళ్ళకి కూడా ఈ జొన్నలతోటి ఫుడ్డు తింటే చాలా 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 బాగుంటుందండి హెల్త్. ఒకసారి ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేనైతే ఈరోజు జొన్నలతో ఉప్మా అయితే చేసుకున్నానండి. నాతో పాటు మీరు కూడా ఈ వంట చూస్తారని చెప్పేసి నేను హెల్తీగా మీకు ఈ ఫుడ్ తయారు చేసి అయితే వీడియో తీసి పెడుతున్నాను. తప్పకుండా నా వీడియో చూడండి. చూసారా, ఇక్కడ ఒక కామెంట్లో ఒక డాక్టర్ బాబు ఏమని పెట్టాడంటే, సేవండి వాటితో వంట చేసుకొని తినకూడదంటండి గిన్నెలతోటి. అందుకని నేను ఈరోజు మట్టి పాత్రలో మీకు ఈ జొన్న ఉప్మా అయితే చేసి చూపెడదామని చెప్పి ముందుగా గిన్నె పొయ్యి మీద పెట్టేసి అందుట్లో ఆయిల్ అయితే వేసానండి. తరువాత జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, శనగగుళ్ళు, జీడిపప్పు, అలాగే అల్లం. నూనె వేడెక్కిన తర్వాత ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలండి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. మట్టి పాత్ర ఏమవుతుంది అంటే అండి, కొద్దిగంత మంట ఎక్కువ తగిలితే తొందరగా మాడిపోతాయి. అందుకని చెప్పేసి చిన్న మంట మీదే ఈ మట్టి పాత్రలో వండుకోవాలన్నమాట. ఇంకా ఇవి అయితే కలర్ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు కూడా అందులో వేసేసుకొని వేయించుకుందామండి. నేను ఇప్పుడు ఒక విషయం అడుగుతానండి. వాస్తవంగా అందరూ మట్టి పాత్రలో వండి చూపిస్తున్నారు కదా, వాళ్ళ ఫుడ్ మొత్తం మట్టి వాసన రాకోకుండా మంచిగా ఉంటుందా అండి? నాకు ఒక డౌటే. ఎందుకంటే మా ఊర్లోనే తయారు చేస్తారు ఈ కుండలు. మేము వాళ్ళ దగ్గర కొని వంట చేస్తుంటే మట్టి వాసనే వస్తుందండి. వాటిని చాలా రోజులు కూడా నేను సీజనింగ్ చేశాను. నీళ్ళల్లో నానబెట్టడం, అలాగే వేడి నీళ్ళు కాగబెట్టడం చాలా రోజులు చేశానన్నమాట. ఇప్పుడైతే నీళ్ళు పోసుకుందామండి. నేను ఒక కప్పులో సగం అయితే రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు దాంతో సేమ్ అదే కప్పుతోటి 1.5 కప్పు అయితే వాటర్ అయితే పోసుకున్నానండి. ఆ వాటర్ అంతా పూర్తిగా మరిగేలోపు నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, నాకు చెప్పండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నిజంగానండి, మనం ఎంతో కష్టపడి సరుకులు తెచ్చుకొని మట్టి పాత్రలో వండుకుంటామా, అవి మరి ఎందుకనో అండి మట్టి వాసన వస్తున్నాయి, తినడానికి అవ్వట్లేదు. చాలామంది అందులోనే వంట చేస్తున్నారు. ఒకవేళ నేనేదైనా పొరపాటు చేశానే అనుకుంటాను, కానీ ఏమో అన్ని ప్రయత్నాలు చేశానండి, అయినా కానీ మట్టి వాసన పోవట్లేదు. మట్టి పాత్రలకి నూనె కూడా రాసి ఎండలో పెట్టానండి, అయినా పోవట్లేదు స్మెల్లు. చూడండి, ఈ హాట్ బాక్స్లో ఒక 5 రూపాయలు మెంతులు తీసుకొచ్చి అయితే వేశానండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. 5 రూపాయలు మెంతులకి దగ్గర దగ్గర 60 రూపాయలు మెంతుకూర వచ్చినట్టు వచ్చిందండి. నీళ్ళైతే మరిగిపోతున్నాయి. ఇంక ఇప్పుడు మనం కొద్దిగంత సాల్ట్ వేసేసుకొని తర్వాత రవ్వ అయితే వేసేసుకుందామండి. ఈ ఉప్మా ఎలా ఉంటుందో టేస్ట్ చేసి మీకు చెప్తానండి. రవ్వ వేసుకున్న తర్వాత అది ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే రవ్వ మామూలు రవ్వ అయినా సరే కదుపుకోకపోతే ఉండలు కట్టేస్తుంది కదండి, అందుకని చెప్పేసి నేనైతే ఇది కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి కొద్దిగంత పసుపు కూడా వేసుకున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. యూట్యూబ్ మొత్తం చిరుధాన్యాలతో మారుమ్రోగిపోతుంది హెల్దీ ఫుడ్ అని. అందుకని చెప్పేసి నేను కూడా జొన్నలు తెప్పించుకున్నాను, డైలీ కొద్దిగంత అన్నం వండుకొని తిందామని. కానీ ట్రై చేయాలి ఎలా ఉంటుందో, అందుకని ముందు ఉప్మా అయితే చేసుకొని తిందాము, తర్వాత అన్నం వండుకోవచ్చు అని అనుకున్నానండి. ఇంకా నీళ్ళైతే ఇనికిపోయాయి కదా, ఇప్పుడు మూత వేసేసుకొని కొద్దిసేపు మంట లాగేసి పక్కన పెట్టేసుకొని చక్కగా మూత వేసుకుందామండి మగ్గేంతవరకు. పూర్తిగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు దింపేసుకుందాము. దింపేసుకొని నేనైతే వేడి నీళ్ళు పెట్టుకున్నానండి తాగడానికి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తానండి. చూడండి, ఉప్మా అయితే చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది, ఫ్లేవర్ బాగుంది. టేస్ట్ అయితే ఎలా ఉంటుందో చూద్దాం. టేస్ట్ కూడా పర్వాలేదు, కానీ కొంచెం అంతా చేదుగా ఉందండి. ఉప్మా ఎప్పుడు అలవాట్లేదు కదా, అందుకనే కావచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి.